ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు S P N education YouTube channel. So మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఒక పండగ లాంటి శుభవార్త వచ్చింది. రుణమాఫీ రాని వాళ్ళకి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. చాలా మంది మాఫీ వచ్చిన వాళ్ళైతే చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు అండ్ ఆనందాల్లో వన్ బి ఇస్తూ ఆ రెన్యూ చేసుకుంటూ మళ్ళీ రీ కొత్తగా లోన్స్ ఎత్తుకుంటూ ఆనందంలో ఉన్నారు. మరి రానటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి, అసలు ఎందుకు రాలేదు మా పేరు లిస్ట్ లో అని బ్యాంకుల చుట్టూ తిరగడం, అగ్రికల్చర్ ఆఫీసర్ల చుట్టూ తిరగడం, కలెక్టర్ల ఆఫీసర్ల ఆఫీసుల చుట్టూ తిరగడం ఇలాంటివి చేస్తున్నారు. సో ఇటువంటి తరుణంలో ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అందించింది. మొత్తానికి ఆ వ్యవసాయ శాఖ మంత్రి వర్యుల నుంచి తుమ్మల నాగేశ్వరరావు కూడా స్పష్టత ఇచ్చారు. ఏ ఒక్క ఫార్మర్స్ కూడా టెన్షన్ పడకండి, నెక్స్ట్ ఈ మూడో విడత కంప్లీట్ అయిపోయింది, నాలుగో విడతలో ఆ డీటెయిల్స్ అన్ని తెలియజేశారు. ఆ పర్టికులర్స్ ఏంటో, మరి ఏం చేయాలి రైతులు అనేది ఒక టెన్షన్ వాతావరణంగా చాలా మంది టెన్షన్ పడుతున్నారు. సో ఏ ఒక్కరు కూడా అధైర్యపడకుండా అని చెప్పేసి తెలియజేశారు. దానికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి నేను ఆల్రెడీ ఆ బ్యాంక్కి వెళ్ళానండి. అంటే ఎస్బీఐ బ్యాంక్ లో లోన్ ఉన్నటువంటి ఫార్మర్స్ తో మాట్లాడాను, డైరెక్ట్ గా నేరుగా బ్యాంక్ అధికారులతో మాట్లాడాను. అండ్ ఆయా సొసైటీ బ్యాంక్స్ కావచ్చు, చిన్న చిన్న గ్రామీణ బ్యాంక్స్ కావచ్చు, డిసిసి బ్యాంక్స్ కావచ్చు, ఏ బ్యాంకులైనా మొత్తానికి అన్ని బ్యాంకులకు వ్యవసాయ క్రాప్ లోన్స్ ఏవైతే ఉన్నాయో అక్షరాల రెండు లక్షల రూపాయలు మాఫీ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. చాలా మందికి మాఫీ కూడా వచ్చాయి. అయితే మరికొందరికి మాఫీ రాక రాలేక ఇబ్బంది పడుతున్నారు. అటువంటి వాళ్ళ పేర్లను ప్రభుత్వం అప్డేట్ చేస్తుంది. ఆధార్ కార్డులో పేరు ఒక రకంగా ఉండడం, నెక్స్ట్ మీ బ్యాంక్ అకౌంట్లో పేరు ఒక రకంగా ఉండడం, కొన్ని కొన్ని డిఫాల్ట్ వల్ల లేదా వాళ్ళు బ్యాంక్ అధికారులు కావచ్చు, కొన్ని కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల కూడా కొందరికి పేమెంట్స్ రాలేకపోయాయి. మరి అభ్యర్థులు ఏం చేయాలంటే ఎక్కడ టెన్షన్ పడకుండా మీరు అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తున్నారు ఫ్రెండ్స్, అంటే దయచేసి ఈ వార్తను మాత్రం ఒక రైతుకి తెలియజేయండి. మీ వ్యవసాయ రైతుల దగ్గరికి వెళ్ళి, ఏఈఓల దగ్గరికి వెళ్ళి మీ Aadhaar card number, land passbook number, bank account number, mobile number ఇవ్వండి. అయితే వాళ్ళ దగ్గర హిస్టరీ చెక్ చేయిస్తే, అగ్రికల్చర్ ఆఫీసర్ వాళ్ళ దగ్గర హిస్టరీ చెక్ చేయిస్తే మనకు ఓల్డ్ పాత హిస్టరీ మాత్రమే కనబడతా ఉంది. రెండు వేల మూడు డిసెంబర్ వరకు ఉన్నటువంటి తేదీ మాత్రమే వాళ్ళకి అప్డేట్ ఉంది.
అదే పాస్బుక్ను పట్టుకొని వచ్చి, అంటే బ్యాంక్ పాస్బుక్ను పట్టుకొని వచ్చి బ్యాంక్ అధికారుల దగ్గర చెక్ చేపిస్తే కాస్త మనకు లోన్స్ తక్కువగా ఉన్నాయి, పేమెంట్ అయినా మాఫీ రాలేక ఇబ్బందులు ఉన్నారు. ఓకే, మరి అక్కడ వ్యవసాయ శాఖ అగ్రికల్చర్ ఆఫీసర్లకు అంటే రైతు వేదిక చూపిస్తే మాత్రం రెండు లక్షలు రెండు లక్షల పైచిలుకు అలా కనబడతా ఉంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర పాత లిస్ట్ మాత్రమే ఉంది, two thousand twenty three list మాత్రమే అగ్రికల్చర్ ఆఫీసర్ వాళ్ళ దగ్గర ఉంది. మరి అప్డేట్ చేయాలంటే ఏం చేయాలని మీ బ్యాంక్ అధికారులను అడిగితే, వన్స్ మీ అగ్రికల్చర్ ఆఫీసర్ని కలవండి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఇవ్వండి. మిగతా మిస్ అయినటువంటి అభ్యర్థులు సాంకేతిక కారణాల వల్ల రాని వాళ్ళకి కావచ్చు, అండ్ నిజానికి అర్హులుండి లోన్స్ రాని వాళ్ళకి కావచ్చు, వాళ్ళందరికీ కూడా వచ్చేలా చర్యలు చేపడుతున్నాం, అప్డేట్ చేస్తున్నాం, లిస్ట్ అంతా ఎడిట్ చేస్తున్నామని చెప్పేసి బ్యాంక్ అధికారులు, జిల్లా కలెక్టరేట్లు కూడా సలహాలు ఇస్తున్నారు, సూచనలు ఇస్తున్నారు. కాబట్టి దయచేసి ఏ ఒక్క రైతు కూడా టెన్షన్ పెట్టుకోకుండా ఇవాళ అర్హత ఉన్నటువంటి రైతులందరికీ అక్షరాల రెండు లక్షల రూపాయలు మాఫీ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎన్నికల మేనిఫెస్టో ప్రకారం ఈ రుణమాఫీ ఇవ్వడానికి ప్రభుత్వం సర్వం సిద్ధంగా సన్నద్ధంగా ఉంది. ఇందులో ఎటువంటి ఢోకా లేదు, ఎవరికి మోసాలు లేవు. ఎందుకంటే అర్హత గల అభ్యర్థులందరికీ తప్పకుండా ఈ మాఫీ అనేది వర్తిస్తుంది. అయితే రెండు లక్షల పైబడి ఉంటే అది బ్యాంక్లో మరి ఇంకా మీ అకౌంట్ చెక్ చేయిస్తే వన్స్ మీరు ఆ పేమెంట్ పే చేయొచ్చు. తర్వాత మీరు మాఫీ లిస్ట్లో మీ పేరు కూడా వస్తుంది. ఓకే, ఈ లక్షల్లో రెండు లక్షల లోపు ఉన్నటువంటి వాళ్ళకు కూడా చాలా మందికి పేర్లు రాలేవు, ఇది వాస్తవం. ఆ రైతులు ఇవాళ నిజంగా టెన్షన్ ఫుల్ గా మాకు రాకపోయని చెప్పేసి ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళకి నేను ఇచ్చినటువంటి మంచి సలహా, మీరు ఏమాత్రం టెన్షన్ పడకుండా అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి జస్ట్ ఆధార్ కార్డ్ జిరాక్స్, మీ ల్యాండ్ పాస్బుక్ జిరాక్స్, మీ బ్యాంక్ అకౌంట్ జిరాక్స్తో పాటు మీ మొబైల్ నంబర్ ఇవ్వండి. అధికారులు అదే పనిలో ఉన్నారు, అప్డేట్ చేస్తారు. ఓకే, కావాలంటే కాస్త ఆలస్యమైన ఒక వారం పది రోజుల్లో ఈ రుణమాఫీ అనేది తప్పకుండా అర్హులందరికీ మాఫీ అనేది తప్పకుండా వర్తిస్తుంది, దక్కి తీరుతుంది. కొంచెం లీస్ట్ అటు ఇటు అయినా మీ పేరు రాకపోయినా అప్పుడే మీరు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. రెండు లక్షల రూపాయల లోపు ఉన్నటువంటి వాళ్ళందరికీ తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం మాఫీ చేయడానికి సిద్ధంగా ఉంది. ఆ పేమెంట్స్ వస్తూ వస్తూ తిరిగి ఆర్బీఐ కూడా వెళ్ళిపోయాయి. కాబట్టి బ్యాంకర్స్ అంతా కూడా ఈ రైతుల విన్నపాన్ని, విజ్ఞప్తిని తీసుకుంటూ మళ్ళీ ఆర్బీఐకి రీనోటిఫై ఆన్సర్ చేసి వాళ్ళకి అప్లికేషన్ చేసి ఆర్బీఐ నుంచి పేమెంట్ ని రిసీవ్ చేసుకొని అర్హత గల రైతులందరికీ తప్పకుండా ఈ రుణమాఫీ పేమెంట్ ని మళ్ళీ క్రెడిట్ చేసేటువంటి ఛాన్స్ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ క్రెడిట్ అవుతాయి కూడా, మీ అకౌంట్లో క్రెడిట్ అవుతాయి. తర్వాత మీరు వన్స్ కొత్తగా లోన్స్ తీసుకోవచ్చు, లేదా అవసరం లేదనుకుంటే అలాగే బ్యాంకులో మాత్రం మీ మాఫీ అంటే అప్పు ఉండకుండా మీరు ఫిదాగా ఉండొచ్చు. టెన్షన్ మాత్రం పడకండి. మొత్తానికి వాస్తవాలు చాలా మందికి తెలియక కొంచెం టెన్షన్ పడుతున్నారు. ప్రభుత్వం మాత్రం హామీ ఇచ్చింది. బ్యాంక్ అధికారులు కావచ్చు, జిల్లా యంత్రాంగం మొత్తం కూడా, జిల్లా కలెక్టరేట్ ఆఫీసర్ వాళ్ళు కూడా రైతులకి అండగా ఉంటూ వాళ్ళ సమస్యను అడిగి మరి తెలుసుకుంటున్నారు. కొంతమంది ఆఫీసర్లు అయితే ఇంటింటికి వెళ్ళి సర్వే కూడా నిర్వహిస్తున్నారు. కాబట్టి ఏ ఒక్కరు కూడా టెన్షన్ పడకుండా రుణమాఫీ అర్హుల జాబితాలో మీ పేరు రాకున్నా కూడా మీ బాధను వాళ్ళు చూసి అర్హుల జాబితాలో మీ పేరును చేర్చి మళ్ళీ మీ అకౌంట్లో అంటే మీకు రుణమాఫీ వచ్చే విధంగా అన్ని విధాలుగా చర్యలు ప్రారంభించారు. కాస్త ఆలస్యంగా రావచ్చు, టెన్ నుంచి ఫిఫ్టీన్ డేస్ పట్టచ్చు, ఒక నెల రోజులు సమయం తీసుకున్నా పర్వాలేదు. కానీ తప్పకుండా మాత్రం మీకు రుణమాఫీ వచ్చేటువంటి ఛాన్స్ నూటికి వెయ్యి శాతం ఉందండి. ఓకే, ఇందులో ఇక రుణమాఫీకి సంబంధించి మీకు ఏదన్నా సలహాలున్నా, సందేశాలున్నా, డౌట్స్ వచ్చినా తప్పకుండా మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం ఒక పది మంది రైతులకు షేర్ చేయండి, వాళ్ళ మనోధైర్యాన్ని కల్పించండి. ఓకేనా? అందరికీ ఆల్ the best. And ఒక గుడ్ న్యూస్ ఏంటంటే ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. ఆ టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేస్తే ఒక రైతుకు మాఫీ ఎందుకు రాలేదు, ఎక్కడ మిస్టేక్ జరిగింది మీరు అడగచ్చు ధైర్యంగా. ఆ టోల్ ఫ్రీ నెంబర్ కూడా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాము అఫీషియల్ వెబ్సైట్ ద్వారా. అండ్ రుణమాఫీ వచ్చినటువంటి వాళ్ళ లిస్ట్ మొత్తం అండ్ రానటువంటి వాళ్ళ లిస్ట్ మొత్తం కూడా చాలా క్లియర్ గా వీడియో కింద మీకు లింక్ మాత్రం అప్డేట్ చేయడం జరిగింది. ఇక రుణమాఫీ గురించి మాకు రాలేదు, ఇక రా వస్తుందో లేదో అని టెన్షన్ పడుతున్నటువంటి వాళ్ళ వాళ్ళ కోసమే స్పెషల్ గా ఈ వీడియో చేయడం జరిగింది. తప్పకుండా రెండు లక్షల రూపాయలు ఎవరైతే ఉన్నారో లోపు ఉన్నటువంటి వాళ్ళందరికీ తప్పకుండా మాఫీ అవుతాయి. ఆ పైచిలుకు ఏమన్నా చేంజ్ ఒక ఫైవ్ టెన్ థౌసండ్ అలా పే చేయాల్సి వస్తే అది బ్యాంక్ అధికారులను అడిగి పే చేయండి, ప్రాబ్లం ఉండదు. మీకు రెండు లక్షల రుణమాఫీ యథావిధిగా యాజ్ గా వస్తున్నాయి. ఓకేనా? ఇంకా ఈ రుణమాఫీకి సంబంధించి మీకు ఏదైనా డౌట్స్ వచ్చినా, బ్యాంక్ అధికారుల దగ్గర ఇబ్బంది పడ్డా, మీ గ్రామ అగ్రికల్చర్ ఆఫీసర్ ఏమైనా సమస్యలు వచ్చినా, మీకు ఇక తెలియని ఏదన్నా ఫామ్స్ ఫిలప్ చేసే విషయంలో డౌట్స్ వచ్చినా, ఎవరన్నా ఇచ్చేటువంటి గైడ్స్లో లోటుపాట్లున్నా మీకు ఇబ్బంది కలుగుతుంటే తప్పకుండా వన్స్ మీ ఒపీనియన్ని మాత్రం వీడియో కింద కామెంట్ సెక్షన్లో గుర్తు చేయండి. అండ్ నా పర్సనల్ నెంబర్ కూడా ఇస్తున్నాను కాబట్టి ఈ రుణమాఫీకి సంబంధించి మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ని తప్పకుండా తెలియజేయండి, అందరికీ ఆన్సర్ చేస్తాము. మొత్తానికి ప్రభుత్వం మాత్రం రెండు లక్షల రుణమాఫీ చేయడానికి సర్వం సిద్ధంగా ఉంది. ఇటువంటి ఇందులో ఎటువంటి డౌట్స్, సలహాలు ఏమున్నా మీ ఒపీనియన్ని మాత్రం తెలియజేయండి. ఓకేనా? Thanks for watching. జై హింద్.